అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న యాక్టివిటీస్ అంటే ఈ మధ్య ఒక రెండు నెలల నుంచి పార్టీకి ప్రభుత్వానికి మంచి ఊపు వచ్చింది. ఎందుకంటే సంక్షేమ పథకాలు వరుసగా అన్నదాత సుఖీభవ ఈ మధ్య ఇచ్చారు, అలాగే తల్లికి వందనం ఇచ్చారు, ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ఫ్రీ బస్ ఇస్తున్నారు, మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నారు. సో అంటే చేనేతలకేమో ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పారు, ఉచిత విద్యుత్ ఇచ్చారు. అంటే ఇట్లా సంక్షేమ పథకాల విషయంలో కొంచెం పాజిటివ్ జోష్ ఉంది గ్రౌండ్ లెవెల్లో. అలాగే కొన్ని వర్క్స్ కూడా గ్రౌండ్ లెవెల్లో అవి ఇవి వర్క్సే జరుగుతున్నాయి. అయితే ఒకే ఒక్క డిసప్పాయింట్మెంట్, ఒకే ఒక్క వ్యతిరేకత ఏమిటంటే ఎమ్మెల్యేల పనితీరు పెర్ఫార్మెన్స్ బాగాలేదు అని. దీనికి ఎమ్మెల్యేల వైపు నుంచి వస్తున్న వెర్షన్ కూడా ఒకటి ఉంది. అదేంటంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వట్లేదు, ఏ రకంగానూ కూడా ఫ్రీడమ్ ఇవ్వట్లేదు. సో ఫ్రీడమ్ ఇవ్వట్లేదు కదా, మరి అలాంటప్పుడు కరప్షన్ ఏం జరుగుతుంది అనే డౌట్ మీకు రావచ్చు. కొన్ని పెద్ద పెద్ద వ్యవహారాల్లో ఫ్రీడమ్ లేదు. ఒకప్పుడు ఏంటి, ఆ నియోజకవర్గంలో ఏదైనా ఒక ముప్పై కోట్లు యాభై కోట్లు వర్క్ జరిగితే ఆ ఎమ్మెల్యేలే లోకల్లో ఎవరితో అయినా మాట్లాడుకొని ఇచ్చేసేవాళ్ళు, ఇచ్చేసుకొని వాళ్ళ దగ్గర పర్సంటేజ్ తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద వర్క్స్ అన్నీ కూడా పై లెవెల్ నుంచే డీల్ చేస్తున్నారు, పై లెవెల్ నుంచే నడిపిస్తున్నారు. సో ఆ కమిషన్లు అంతా వాళ్ళే తీసుకుంటున్నారు. సో ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, గ్రౌండ్ లెవెల్లో చిల్లర చిల్లర వ్యవహారాల జోలికి వెళ్ళి అలరైపోతున్నారు. మద్యం జోలుకో, ఇసుక జోలుకో, గ్రావెల్ జోలుకో, మట్టి జోలుకో వీటికి వెళ్ళడం వల్ల అలరైపోతున్నారు. సో కరప్షన్లో పబ్లిక్కి నేరుగా తగిలేవి కొన్ని ఉంటాయి, పబ్లిక్కి సంబంధం లేనివి కొన్ని ఉంటాయి. పబ్లిక్కి సంబంధం లేని కరప్షన్ వరకు ఎవరికేం ఇబ్బంది ఉండదు. పబ్లిక్కి లింక్ ఉన్న కరప్షన్ జరిగితేనే ఎమ్మెల్యేలకి ఇబ్బంది, ప్లస్ విపరీతమైన నెగిటివ్ ప్రచారం జరుగుద్ది. ఇప్పుడు జరుగుతున్నది అదే, భూ కబ్జాలు, రియల్ ఎస్టేట్ దందాలు, రియల్ ఎస్టేట్ వెంచర్ల నుంచి డబ్బులు తీసుకోవడం, ఇసుక, మద్యం, ఇవన్నీ కూడా ఇప్పుడు అవి జరుగుతున్నాయి. ఎందుకంటే పై స్థాయి నుంచి పెద్ద పెద్ద అన్నీ. సరే, ఇది పక్కన పెట్టేస్తే అసలు ఎమ్మెల్యేల్లో ఒక రకమైన అసంతృప్తి ఏంటంటే ఇదొకటి. రెండోది ఏంటి, క్యాడర్కి సరిగ్గా పనులు చేయించలేకపోతున్నారు, క్యాడర్కి పదవులు కూడా ఇప్పించలేకపోతున్నారు. నామినేటెడ్ పదవులు లేట్ అయ్యాయి కదా. నామినేటెడ్ పదవులు అసలు ఎందుకు లేట్ అవుతున్నాయి? పార్టీ అతి జాగ్రత్త, పార్టీ అభద్రత, అపనమ్మకం. ఎమ్మెల్యేలు దాదాపుగా మూడు నాలుగు నెలల కిందటే లిస్టులు ఇచ్చారు. ఆ నియోజకవర్గంలో ఎవరెవరికి ఏ పదవి ఇవ్వచ్చు, గ్రౌండ్ లెవెల్లో ఏ నాయకుడికి ఏ పదవి ఇవ్వాలి అనేది ఎమ్మెల్యేల నుంచి ఆల్రెడీ లిస్టులు పార్టీ ఆఫీసులకు వెళ్ళాయి. పార్టీ ఏం చేసిందంటే ఎమ్మెల్యేలు ఇచ్చిన లిస్టుల మీద ఐవీఆర్ఎస్ సర్వే చేయించింది. ఆ ఐవీఆర్ఎస్లో కొంతమందికి వ్యతిరేకంగా వస్తుంది, దాంతో అది కొట్టేస్తున్నారు. దాని మీద ఎమ్మెల్యేలు అబ్జెక్ట్ చేస్తున్నారు. మా నియోజకవర్గం మాకు పరిస్థితులు తెలుసు, మాకు పనిచేసిన వాళ్ళు ఎవరో మాకు తెలుసు, మా రిలేషన్స్ మాకుంటాయి, మా క్యాడర్ మాకుంటుంది, మీరు పదవుల విషయంలో ఐవీఆర్ఎస్ సర్వే చేసి కోత విధిస్తే ఎలా అని.
అలాగే పదవులు ఇచ్చిన తర్వాత కూడా ఏఎంసీ చైర్మన్ల పదవుల మీద పదవులు ఇచ్చిన తర్వాత ఏఎంసీ చైర్మన్లుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వాళ్ళ పనితీరు మీద ఐవీఆర్ఎస్ సర్వే చేయిస్తున్నారండి. అసలు ఏఎంసీ వాళ్ళ మీద ఐవీఆర్ఎస్ సర్వేలు చేయించడం ఏంటి? పోనీ ఈ ఐవీఆర్ఎస్ సర్వేలైనా ఫక్తు తెలుగుదేశం వాళ్ళకి నిజంగా పనికొచ్చే వాళ్ళకి వెళ్తున్నాయా? వెళ్ళట్లా. టీడీపీ మెంబర్షిప్ తీసుకున్న అందరికీ వెళ్తున్నాయి. టీడీపీ మెంబర్షిప్లు విపరీతంగా ఇచ్చి పడేశారు. వైసీపీలో వాళ్ళకు కూడా టీడీపీ మెంబర్షిప్లు ఇచ్చేశారు. ఎందుకంటే టార్గెట్ పెట్టి మరీ మెంబర్షిప్ చేశారు. దాంతో వైసీపీ వాళ్ళు కొంతమంది ఎందుకులే ఐదు సంవత్సరాలు పార్టీ అధికారంలో లేదు కదా, ఖాళీగా ఉండడం ఎందుకు, టీడీపీలో జాయిన్ అయిపోయి అనుభవిద్దాం అధికారం అని చెప్పి కొంతమంది జాయిన్ అయ్యారు. సో వాళ్ళకు మెంబర్షిప్ ఇవ్వడంతో వాళ్ళకి ఇప్పుడు ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్తున్నాయి, వాళ్ళు రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అక్కడ చైన్ తెగుతుంది, లింక్ తెగుతుంది, అక్కడ దెబ్బ అవుతుందన్నమాట పార్టీకి. అందుకని నామినేటెడ్ పదవులు ఇవ్వలేకపోతున్నారు. ఎమ్మెల్యేలు ఇచ్చిన జాబితా రివర్స్ అవుతుంది, దానివలన ఓవరాల్గా లేట్ అవుతుంది. దానివల్ల ఎమ్మెల్యేలకు కూడా ఒక రకమైన అసంతృప్తి పెరుగుతుంది, ఈ పార్టీ మాకు ఏం చేయట్లేదు. సో దా క్యాడర్కేమో ఎమ్మెల్యేల మీద అసంతృప్తి, ఎమ్మెల్యేలకేమో పార్టీ మీద అసంతృప్తి అనమాట. సో అంటే ఇది చంద్రబాబు గారు కొంచెం ఆలోచిస్తే ఈ లైన్ని గనక ఆయన సెట్ చేస్తే సెట్ అయిపోద్ది. కానీ ఆయన వరకు కమ్యూనికేట్ చేసేది ఎవరు? ఆయనకి ఇవన్నీ తెలియవా? సో తెలిసిన టైం లేక పట్టించుకోవట్లేదా? మెయిన్ టైం లేక పట్టించుకోవట్లే. ఎందుకంటే ఆయనకు నెత్తి మీద చాలా వ్యవహారాలు ఉన్నాయి, చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ నెరవేర్చాలంటే విపరీతమైన ప్రెజర్ ఉంది. రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి చక్కదిద్దాలి. ప్లస్ ఒకవైపు అమరావతి, పోలవరము, పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగాలు ఇవన్నీ బోల్డ్ ఉన్నాయి. సో వీటన్నింటినీ బ్యాలెన్స్ చేయాలా? దారి తప్పుతున్న మంత్రుల్ని దారిలోకి తీసుకురావాలా? ఎమ్మెల్యేల మీద సర్వేలు చేయించి వాళ్ళతో ముఖాముఖి పెట్టాలా? ఇవన్నీ కూడా ఇన్ని ఉండడం వలన అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఎక్కడ సిస్టమ్ కొలాప్స్ అవుతుంది, సిస్టమ్ ఎక్కడ దెబ్బతింటుంది అనేది అర్థం కావట్లేదు అనమాట. సో మేబీ ఒక రెండు మూడు నెలల్లో మొత్తం సెట్ అవుతాయేమో చూడాలి. Thank you.